రేపు ఆదివారం రోజండి ద్వాదశి. దానికి తోడు మీరు డబ్బుని పెంచుకోవటానికి దీన్ని ప్రవేశ ద్వారం వద్ద ఉంచితే చాలు, ఇక మీరు జీవితంలో బాధపడటం అంటూ ఉండదు. అస్సలు ఈ అవకాశాన్ని వదులుకోవద్దు అని కూడా పండితులు చెప్తున్నారు. ఇది ఒక వింతగా అనిపించవచ్చు ఇలా చెప్పటం, కానీ నిజమండి. రేపు ఆదివారం ద్వాదశి తిథి కలిసిన రోజు జీవితాన్ని మార్చగల శుభముహూర్తం అనే చెప్పాలి. ఇలాంటి అద్భుతమైన రోజు ప్రతి సంవత్సరం రావటం లేదు. ఈ రోజున ఈ ఒక్క చిన్న పనితో మన ఇల్లు ధనం, ఆరోగ్యం, శాంతి, సౌభాగ్యాలతో నిండిపోతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. అలా అని శాస్త్రాలు కూడా చెప్తున్నాయి. ఇక ఈశ్వరుడి ఆశీర్వాదం పొందటానికి దేవుడి ద్వారం దగ్గర మొదటి అంటే దేవుడి అడుగు అనేది మన మొదటి ద్వారం దగ్గరే పడుతుంది. అదే ప్రకారం ఈరోజు మీరు అక్కడ ఏం చేస్తే ఆ అడుగు అనేది ఎంత త్వరగా మీ ఇంట్లోకి వస్తుందంటే మీరే ఊహించరు. దేవుడి యొక్క పాదాలు అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. మన ఇంటికండి ప్రవేశ ద్వారం అనేది శుభద్వారం అన్నమాట. అక్కడి నుంచే లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది, అక్కడి నుంచే దరిద్రం బయటికి వెళ్తుంది. ఈ ద్వారాన్ని శక్తివంతం చేయటానికి శాస్త్రాల ప్రకారం రేపు ఆదివారం రోజు ద్వాదశి రోజున ఒక ప్రత్యేక నిమిషంలో ఒక చిన్న వస్తువుని మీరు గుమ్మం వద్ద ఉంచితే చాలండి, మొత్తం సంవత్సరం అంతా కూడా ధన పర్వం మొదలవుతుంది అని పండితులు చెప్తున్నారు. ఇది పాత భారతీయ సంప్రదాయం, కానీ నేటి కాలంలో చాలామందికి తెలియదు. అందుకే ఇప్పుడు దీన్ని మీతో షేర్ చేసుకుంటున్నాం ఈ video లో. ఈ పరిహారం వెనుక ఉన్న రహస్య శక్తి ఏమిటి అంటే, ఇది శాస్త్రీయంగా ఎలా పనిచేస్తుంది అంటే కనుకండి, చాలా కుటుంబాలు ఈ పద్ధతి వల్ల గతంలో ఎంతో లాభపడ్డాయనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఈ విషయం తెలుసుకున్నాక మీరు కూడా ఆశ్చర్యపోతారు. ఇది కేవలం ఒక ఆచారం మాత్రమే కాదండి, ఇది విశ్వంలోకి శక్తి ప్రవాహాన్ని మీ గృహంలోకి ఆహ్వానించే ఒక విధానం అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవాలి. మనం చేసే ప్రతి కర్మ వెనుక ఉన్న ఉద్దేశం ఎంత పవిత్రమో దాని ఫలం కూడా అంత శక్తివంతమవుతుంది అని కూడా పండితులు చెప్తున్నారన్నమాట. ఆదివారం రోజున సూర్యుడి ప్రభావం బలంగా ఉంటుంది. ద్వాదశి రోజు విష్ణు మరియు లక్ష్మి అనుగ్రహం పరమ స్థాయిలో ఉంటుంది. అది కార్తీక మాసంలో. ఈ రెండు కలిసినప్పుడు శక్తివంతమైన ఆధ్యాత్మిక దరహాసం ఏర్పడుతుందనే చెప్పాలి. ఈ సమయంలో మన ఇల్లు ప్రవేశ ద్వారం వద్ద ఈ ప్రత్యేకమైన వస్తువుల్ని కనుక మనం ఉంచితే అది సూర్యప్రభతో ఆరాధనకు సమానమని పూర్వకాలం నుంచి ప్రాచీన గ్రంథాల్లో చెప్పబడ్డాయి అని కూడా పండితులు చెప్తున్నారన్నమాట. ఈ ద్వాదశి రోజున దైవదిక్కుగా అంటే చాలా ఏంటి దైవదిక్కు అనేదండి, అద్భుతంగా మనం పెట్టుకున్నాము, ఈ విధమైన పరిహారం చేశారు అంటే దరిద్రం అనేది దాటిపోతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఇప్పుడు మీరు ఊహించండి, ఈ చిన్న వస్తువులు ఏమిటి, దాన్ని ఎప్పుడు ఎక్కడ ఉంచాలి, దాని వెనుక ఉన్న ఆధ్యాత్మిక సూత్రం ఏమిటి, ఇవన్నీ కనుక మీరు తెలుసుకుంటే ఈ ఆదివారం మీ జీవితంలో అద్భుతమైన మలుపు తిప్పే రోజే అవుతుంది. ఇది ఒక సరళమైన కానీ అత్యంత శక్తివంతమైన దివ్యకర్మ. ఒక్కసారి చేశాక దాని ప్రభావం సంవత్సరం మొత్తం నిలుస్తుంది అంటే ఆశ్చర్యంగానే అనిపిస్తుంది, కానీ ఇది నిజం అని కూడా పండితులు అంటున్నారు.
ఇక ఈ video లో రేపు ఉదయం ఏ సమయంలో ఏ వస్తువుని గుమ్మం వద్ద ఉంచాలి, ఏ దిశలో ఉంచితే ధనం 4 రెట్లు పెరుగుతుంది, ఎందుకు ఈరోజు మాత్రమే ఆ శక్తి పనిచేస్తుంది, అంతా వివరంగా వివరించబడిందండి. చివరి వరకు చూడండి, ఎందుకంటే చివరిలో చాలామందికి తెలియని అద్భుతమైన మంత్రాలు కూడా ఉన్నాయి. ఏ విధంగా చేయాలి ఏంటన్నది మధ్య మధ్యలో కూడా ఉన్నాయన్నమాట. ఇది మీ చేతిలో ఉన్న శక్తిని వరంగా మార్చగలదని కూడా చెప్పచ్చు. అంతేకాదు, మనం ఒక సిరీస్ లాగా పెట్టుకుంటూ వస్తున్నాము. 4 వీడియోస్ కంప్లీట్ అయినాయండి. ఇది ఇవాళ 5వ video లో వచ్చేసి ఏంటి అంటే నక్షత్రాలు, ఆ నక్షత్రాల వారి స్వభావం, వారు తెలవకుండా చేసే పనుల వల్ల అసలు ఏ విధంగా నష్టపోతున్నారు, ఆ నష్టాల నుంచి తప్పించుకోవటానికి చేసే పరిహారాలు అవన్నీ కూడా అండి ఈ video లో కంప్లీట్గా చెప్పబడతాయన్నమాట. కాబట్టి మీరు video ని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, video ని లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. మీరండి నిజంగా ధన సమృద్ధిని కోరుకుంటే ఈ ద్వాదశి అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. రేపు ఉదయం ఏమిటంటే ఈ పని చేయాలి. ఎందుకంటే ఇది కేవలం ఆచారం కాదు, ఇది లక్ష్మీదేవి స్వయంగా మీ ఇంటి గుమ్మం తట్టే గడియ అని కూడా చెప్పవచ్చు. మీరు ఈ శుభదినాన్ని ఎలా ఉపయోగించుకుంటారో అదే మీ భవిష్యత్తును నిర్ణయిస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. అయితే ఇక మనం అండి ముందుగా చెప్పుకోవాల్సింది ఏమిటి అంటే కనుక, మనం రేపు ఈ పరిహారాన్ని మన ఇంటి సింహద్వారం దగ్గర చేసుకోవాలి. అయితే చాలామంది అడిగారు, సింహద్వారం అంటే ఏమిటండి అసలు అని. సింహం అనేది శౌర్యం, ఆధిపత్యం, బలం, ధైర్యం, రాజసత్వానికి చిహ్నం. ద్వారం అంటే ప్రవేశం. కాబట్టి సింహద్వారం అంటే రాజసత్వం, ధనం, ఆధ్యాత్మిక శక్తులు ప్రవేశించే తలుపు అని అర్థం. ఇది ఒక ప్రత్యేకమైన దిక్కు లేదా ప్రదేశం కాదు, ఇది మన ఇంటి ప్రధాన ప్రవేశ ద్వారం. కానీ దానిని ఆధ్యాత్మికంగా శక్తులు ఆకర్షించేలా సిద్ధం చేయటం సింహద్వారంగా పరిగణిస్తారు అని కూడా పండితులు చెప్తున్నారన్నమాట. ఇక ఈ ద్వారం అనేదండి దైవశక్తులు ప్రవేశించే మార్గం. ఆ తలుపు వద్ద శుభశక్తి నిలబెట్టగలిగితే దేవతల కృప మన జీవితంలో ప్రవహిస్తుంది. అందుకే ఇంటి తలుపు శుభంగా ప్రకాశవంతంగా ఉండాలండి. ఇక వాస్తుశాస్త్రం ప్రకారం ఏంటంటేనండి, ఇంటికి ఈశాన్యం, ఉత్తర తూర్పు దిక్కు నుండి వచ్చే శక్తి మీ జీవితంలో ధన ప్రవాహాన్ని తెస్తుంది. అదే సింహద్వార శక్తి. దాన్ని నిలబెట్టడానికి తలుపు ముందు ఒక శుభ చిహ్నాలు, దీపం, శంఖం, గోమయం లేదా పసుపుతో గీతలు వేయటం, అలా చేయటం నానా రకాల ఆచారాలనే చెప్పాలి. రేపు అలాంటి ఏంటంటే ద్వాదశి రోజుల్లో విష్ణుతత్వానికి అత్యంత శక్తివంతమైందనే చెప్పాలి. ఇలాంటి రోజుల్లో ప్రవేశ ద్వారం వద్ద ఈ ప్రత్యేకమైన వస్తువుల్ని ఉంచితే అది సింహద్వారంగా మారి మీ జీవితంలో దరిద్రాన్ని దూరం చేసి ధన ప్రవాహాన్ని పెంచుతుంది. అంతేకాకుండా ఇంటికి శుభమంగళాన్ని తెస్తుంది అని పండితులు అంటున్నారు.
అంటే ఇంటి ద్వారమూలల్లోనండి మీరు దీపాలు వెలిగిస్తే లక్ష్మీదేవి ఆ ఇంట్లో శాశ్వతంగా నివసిస్తుంది. సింహద్వారం అనేది శక్తుల తలుపు. దానిని శుభంగా ఉంచితే రేపు దశమి లాంటి శుభతిథుల్లో దాని వద్ద ఆధ్యాత్మికమైన వస్తువుల్ని ఉంచడం వల్ల మీ ఇంటి ప్రవేశం స్వయంగా ధనద్వారంగా మారుతుంది. అదే సింహద్వారం యొక్క రహస్యమైన శక్తి అని కూడా పండితులు అంటున్నారు. ఇక ఏమిటంటేనండి, సాధారణంగా మనం ఇంటి ముందు చేసేదే కదా అనిపించే పని కాదు ఇది. ఇది శక్తి ప్రవేశ దిశను, దేవతల స్థానాన్ని తాకే పాయింట్ అనేది చెప్పాలి. ఇప్పుడు దీని వెనుకున్న అసలు అర్థం ఏమిటంటేనండి, సింహద్వారం అనేది దేవతల ప్రవేశద్వారం అన్నమాట. మన ఇంటిలోకి మనమే కాదు, దేవత శక్తులు, పుణ్యం ఫలితాలు, ఆర్థిక ప్రవాహం, అదృష్ట శక్తులు కూడా ప్రవేశించేది అదే ద్వారం ద్వారా అని వాస్తుశాస్త్రం చెప్తుంది. ఇంటి తలుపు దేవతలు ప్రవేశించే మార్గం. రేపు ఏంటంటే ద్వాదశి తిథి రోజుల్లో శ్రీ మహావిష్ణువు యొక్క చైతన్యం భూమి మీద బలంగా విస్తరిస్తుంది. ఆ శక్తిని మీరు ఇంట్లోకి ఆహ్వానించాలంటే దాని మార్గం సింహద్వారం దగ్గరే ఏర్పరచాలన్నమాట. ఇంట్లో ఏ దిశలోనైనా శక్తి నిలుస్తుంది, కానీ ద్వారం అనేది ఆ శక్తి ప్రవేశించే ప్రదేశం. మీ ఇంటి లోపల ఏదైనా చేయటమే కాకుండా బయట ప్రపంచం నుండి శుభశక్తిని లోపలికి వచ్చే మార్గం ద్వారం అనేది చెప్పాలి. అందుకే పురాతన గ్రంథాలు చెప్తున్నాయన్నమాట, ద్వారమూలే శుభం కుర్యాత్ తత్ర లక్ష్మీనా వసేత్ అని. ద్వారం శుభ్రంగా ఉంటేనే లక్ష్మీదేవి నివసిస్తుంది. దీనివల్ల ద్వారం దగ్గర ఏ పరిహారం చేసినా శక్తి నేరుగా లోపలికి ప్రవహిస్తుంది. ఇదే ప్రధాన కారణం అని పండితులు చెప్తున్నారు. ఇంటి తలుపు అనేది ధన ప్రవాహానికి ప్రవేశ మార్గం. ఆ ద్వారం దగ్గర మీరు శుభచిహ్నంగా ఇవి ఉంచితే, ఉదాహరణ మీరు ఇప్పుడు చేసే ఈ పరిహారము ఇవన్నీ కూడా మనం ఈ విధంగా చేయటం వల్ల ఇవి ధనాకర్షణ చిహ్నాలు అవుతాయన్నమాట. ఈ చిహ్నాలు అనేవి లక్ష్మీతత్వాన్ని ఆహ్వానిస్తాయి. అందువల్ల మీ ఇంట్లోకి ధనం నిలకడగా ఉంటుందన్నమాట. అంతేకాకుండా ధనం అనేది కూడా ప్రవేశిస్తూనే ఉంటుంది. సింహం అంటే శక్తి, రాజ్యం, ఆత్మవిశ్వాసం. ఈ పరిహారం చేయటం వల్ల ఈ సింహద్వారం వద్ద మీ మనసులోని భయం, లోపం, దౌర్బల్యం తొలగి రాజశక్తి, ఉత్సాహం ఉద్భవిస్తాయి. దీంతో మీరు చేసే పనులు సులభంగా సఫలమవుతాయి అని పండితులు అంటున్నారు. ఇక దేవతలు మన ఇంట్లోకి వస్తున్నప్పుడండి వారి పాదం మొదట తగిలేది ద్వారం అన్నమాట. అందుకే ద్వారం దగ్గర ఏదైనా శుభకార్యం అన్నమాట, దీపం, నైవేద్యం, పసుపు అవి ఉంచితే ఈ పాదస్పర్శ శక్తితో ఆ వస్తువుల్లో కలిసి మీ జీవితంలో శ్రేయస్సు ప్రసరిస్తుందన్నమాట. ఇక ఈ పరిహారం సింహద్వారం వద్ద చేయటం వల్ల దేవతా శక్తులు నేరుగా ఇంట్లోకి ప్రవేశిస్తాయి. ధన ప్రవాహం నిలకడగా ఉంటుంది. దుష్ట శక్తులు ఇంటి బయటే నిలబడతాయి. మనసు ధైర్యంగా స్థిరంగా మారుతుంది. దరిద్రం దూరం అవుతుంది. రేపు ద్వాదశి రోజు కనుక ఇది చేయటానికి అత్యంత శుభ సమయం. ఈ సింహద్వారంలో ఏ వస్తువు ఉంచితే ధన ప్రవాహం ఆగకుండా వస్తుందో అది ముందుకి తెలుసుకుందాము. ఇక ఏమిటంటేనండి, రేపు ఆదివారం అంటే సూర్యుడికి సంబంధించిన రోజు. సూర్యుడు అంటే మన ప్రత్యక్ష దైవం కాబట్టి రేపు ఇక అద్భుతమనే చెప్పాలి అని కూడా పండితులు అంటున్నారన్నమాట.
రేపు ద్వాదశి రోజున సింహద్వారాన్నండి శుభ్రం చేయటం అనేది చాలా శక్తివంతమైన ఆధ్యాత్మిక పని అని కూడా చెప్పవచ్చు. ఇది కేవలం శుభ్రత మాత్రమే కాదు, ఇది లక్ష్మీ ప్రవేశ పదానికి సిద్ధం చేయటం అన్నమాట. రేపు ఆదివారం కావటంతో పాటు ద్వాదశి తిథి కూడా కాబట్టి ఈరోజు చేసే శుభ్రత కర్మ అనేది అత్యంత శక్తివంతమైన ధనయోగాన్ని తెస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. కాబట్టి మీరు స్కిప్ చేయకుండా చూడండి, చాలా మెయిన్ పాయింట్స్ అయితే ఉన్నాయి. ఈ ప్రకారం మీరు చేసుకుంటూ వెళ్తే మీకు పరిహారం అనేది ఖచ్చితంగా సిద్ధిస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. కాబట్టి అండి video ని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదా. ఇప్పుడు రేపు ఈ గుమ్మాన్ని ఎలా క్లీన్ చేయాలో స్టెప్ బై స్టెప్గా పూర్తి విధానం చెప్తామండి. రేపు ఉదయం సూర్యోదయం కంటే ముందు లేదా సూర్యోదయానికి సరిగ్గా సమీపంగా శుభ్రపరచాలి. ఈ సమయాన్ని బ్రహ్మ ముహూర్తం అంటారు. ఇప్పుడు అందరూ కార్తీక మాసమని పొద్దున్నే లేస్తున్నారు కాబట్టి పెద్ద ఇబ్బంది ఏమీ ఉండదని అనుకుంటున్నాము. ఎందుకంటే సాధారణంగా ఉదయం 4:30 నుండి 6 మధ్యలో అన్నమాట. ఈ సమయంలో భూమి, నీరు, వాయువు ఇవన్నీ దైవశక్తితో నిండి ఉంటాయి. ఎలాగో స్నానాన్ని చేయటానికి మీరు లేస్తున్నారు కాబట్టి ఆ సమయంలో స్నానం చేసిన తర్వాత ఈ విధంగా శుభ్రం చేసుకుంటే మంచిది. అంతేకాదండి, చాలామంది గుమ్మం మీద కూర్చొని అన్నం తింటూ ఉంటారు. అలా అస్సలు చేయకూడదు. అంతేకాదు, చాలామంది గుమ్మం ఎక్కి నిల్చుంటూ ఉంటారు. గుమ్మం దగ్గర గుమ్మల పైన చెప్పులు పెడుతూ ఉంటారు. అలా అస్సలు గుమ్మం ముందు కూడా చెప్పులు విడవద్దు. అంతేకాదండి, గుమ్మం మీద తలపెట్టి పడుకుంటారు. చాలామంది గుమ్మం మీద కూర్చొని పనులు చేస్తూ ఉంటారు. అలా అస్సలు చేయకూడదు. గుమ్మం అంటే లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి అలాంటి పనులు చేయటంతో మీకు నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువ అవుతుంది అని కూడా పండితులు చెప్తున్నారనమాట. అయితే ఇప్పుడు మనం ముందుగా ద్వారంని దుమ్ము చెత్త నుంచి శుభ్రం చేయాలి. ఎలా చేయాలి? ఇంటి ప్రధాన తలుపు వద్ద ఉన్న దుమ్ము, ఆకులు, వ్యర్థ పదార్థాలన్నీ తొలగించాలండి. ఎడమ కుడివైపు మూలల్లో ఉండే చెత్తను కూడా తీసేయాలి. దీని ద్వారా దుష్టశక్తులు అనేవి ఇంటి బయటే నిలబడతాయి. వాస్తుశాస్త్రం ఏం చెప్తుందంటే ద్వార మలీనం యత్ర తత్ర దరిద్రం వసతి, అంటే తలుపు అపవిత్రంగా ఉంటే దరిద్రం అక్కడ నివసిస్తుంది అనమాట. దాంతో లక్ష్మీదేవి అనేది మన ఇంట్లోకి రాకుండా వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంది. ఇక దరిద్ర లక్ష్మి లోపలికి వస్తుంది ఆ విధంగా ఉంటే అని పండితులు చెప్తున్నారు. మీరు ఈ గుమ్మాన్ని శుభ్రం చేసేటప్పుడు అండి నీళ్లలో శుభద్రవ్యాలు కలిపి తలుపుల్ని కడగాలన్నమాట. ఇది అత్యంత శక్తివంతమైన పని అని పండితులు చెప్తున్నారు. ఒక బకెట్ నీళ్లలోనండి కింది పదార్థాలను కలపండి. పసుపు కొద్దిగా, చక్కెర లేదా తులసి ఆకులు, గోమయం మీకు దొరికితే కనుక, లేదా గోమూత్రం అదైతే మనకి ఏ షాపుల్లో అయినా దొరుకుతుంది కాబట్టి కొద్దిగా గంగాజలం లేదా తులసి తీర్థం ఇవన్నీ కూడా అండి నీళ్ళల్లో కలిపి తలుపు దగ్గర అంచుల వద్ద కింద భాగంలో రెండు వైపులా చక్కగా పోసే కడగటానికి వీలుంటే అలా పోసి కడగచ్చు. లేదండి అనుకుంటే తడిబట్ట అందులో ముంచేసి ఒక క్లాత్ తీసుకోనండి, అందులో ముంచేసి తుడిచేసుకోవచ్చు. ఇది శక్తి శుద్ధి కర్మ అన్నమాట. ఇలా పోసుకుంటూ రెండు వైపులా క్లీన్ చేసుడు. ఇంకా ఏంటంటేనండి, తలుపు కింద భాగంలో లేదా పక్క గోడలపైన పసుపు మరియు కుంకుమతో చిన్నగా గీతలు వేయండి, చుక్కలు లేదా గీతలు. దాని మీద స్వస్తిక్ చిహ్నం లేదా ఓం శ్రీం హ్రీం క్లీం వంటి శక్తి మంత్రాలు రాయవచ్చు అన్నమాట. ఇది లక్ష్మీ ప్రవేశ రేఖ అవుతుంది. ఇది చేసిన తర్వాత ఆ ప్రాంతం పసుపు వాసనతో పవిత్రమవుతుందన్నమాట. ఇలా శుభ్రం చేసుకున్నాక మీరేం చేస్తారంటే తలుపు ఎడం వైపున అంటే ఉత్తర తూర్పు మూలకు దగ్గరగా ఒక చిన్న ఆవు నెయ్యి దీపాన్ని లేదా ఇది నువ్వుల నూనె దీపాన్ని వెలిగించండి. ఈ దీపాన్ని వెలిగించిన తర్వాత కింది మంత్రాన్ని చదవండి. ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మి నమః అని 11 సార్లు లేదా 21 సార్లు అన్నమాట. దీంతో లక్ష్మీతత్వం అనేది మన ద్వారం ద్వారా లోపలికి ప్రవేశిస్తుంది. అంతేకాకుండా అండి, తలుపు దగ్గర చక్కగా పసుపు రాసేసి గుమ్మానికి పసుపు కుంకుమ బొట్లు పెట్టేసేయండి. బియ్యం పిండితో కూడా చుక్కలు పెట్టేసి చిన్న చిన్న ముగ్గులు వేసేయండి. ఇక తలుపు దగ్గర చిన్న తులసి ఆకుల్ని లేదా చందనం నీళ్లతో తలుపుల దగ్గర మంచిగా తుడిచేయండి. ఇది వాయుశుద్ధి చేస్తుంది. దీనివల్ల పాజిటివ్ ఎనర్జీ ఇంట్లో నిలుస్తుంది అనమాట. ద్వారం శుభ్రం చేసిన తర్వాత అండి, ఇంకా రేపు ప్రత్యేకమైన పరిహారానికి ఉంచాల్సిన వస్తువులు ఏమిటంటే ద్వారం దగ్గర ఉంచాలన్నమాట. ఇప్పుడు ఈ స్థలం శక్తిమయ సింహద్వారంగా మారింది. దానిపై ఉంచిన ఏ వస్తువు ధనాన్ని, శుభ ఫలితాన్ని అయినా ఆ అదృష్టాన్ని ఆకర్షిస్తుంది అని కూడా చెప్పవచ్చు. రేపు ద్వాదశి రోజున సింహద్వారం శుభ్రం చేయటం వల్ల ఇంట్లో దరిద్రం తొలగి దుష్టశక్తులు బయట నిలబడి ధన ప్రవాహాన్ని దారులు తెరుచుకుంటాయి. లక్ష్మీదేవి శాశ్వతంగా నివసించే శక్తి వస్తుందన్నమాట. కాబట్టి మీరు ముందుగా ఈ విధంగా శుభ్రం చేసుకోండి. నెక్స్ట్ ఇంకా పరిహారంలోకి వెళ్దాం. పరిహారంలోకి వెళ్లే ముందు ఇందాక చెప్పుకున్నట్టు నక్షత్రాలు మూడుటి గురించి వాళ్ళు చెప్పుకొని నెక్స్ట్ పరిహారంలోకి వెళ్దాం. ఆ మూడు నక్షత్రాలు వచ్చేసి ఏమిటంటేనండి, ఇంకా ఇవాళ చెప్పుకునేది 16వ నక్షత్రం విశాఖ నక్షత్రం అండి. స్వభావం ఆశయాలు ఉన్నవారు. తెలియకుండా చేసే పని ఏంటంటే విజయం వచ్చిన వెంటనే గర్వపడతారు. లాభం ప్రగతి, నష్టమేంటి స్థిరత్వం కోల్పోవటం అన్నమాట. ఇక వీరి గురించి మనం తెలుసుకోవాలి అంటే వీరి ఆది దేవత ఎవరంటే ఇంద్ర, అగ్ని, దేవేంద్రుడు మరియు అగ్నిదేవుడు అనమాట. ఇక పూజించాల్సిన దేవుడు ఎవరండి అంటే ఇంద్రుడు మరియు అగ్నిదేవుడు. రెండిటికి సమన్వయం శక్తి విజయానికి సూచకం. పూజా విధానం గురువారం లేదా ఆదివారం రోజు ఉదయం అగ్నికి సంబంధించిన దీపం వెలిగించాలి. చిన్న హోమం చేయొచ్చు లేదా కేవలం నెయ్యి దీపం వెలిగించి ఓం ఆగ్నేయ నమః అని జపించినా చాలు. తేనె లేదా ఏంటంటే పప్పుని నైవేద్యంగా ఇవ్వటం మంచిది. పసుపు పువ్వులు సమర్పించి ఓం ఇంద్రాయ నమః మరియు ఓం ఆగ్నేయాయ నమః అనే మంత్రాన్ని 11 లేదా 108 సార్లు జపించాలి. ప్రధాన మంత్రం ఓం ఇంద్రాగ్ని ఆగ్నేయాయ నమః. ఫలితం ఏంటంటే విజయాలు నిలకడగా వస్తాయి, శక్తి పెరుగుతుంది, అడ్డంకులు తొలగుతాయి. ఇంకా నెక్స్ట్ నక్షత్రం అనురాధ నక్షత్రం. వీరి ఆదిదేవత మిత్రదేవుడు. స్వభావం విశ్వాసం, స్నేహం, దయ. పూజించాల్సిన దేవుడు మిత్రదేవుడికి లేదా శ్రీ శనీశ్వరుడికి అన్నమాట. ఏమిటంటే పూజా విధానం: శనివారం ఉదయం లేదా సాయంత్రం నూనె దీపం వెలిగించి శనిదేవుడిని ప్రార్థించాలి. నువ్వుల నూనె లేదా నల్ల నువ్వులు సమర్పించాలి. అరటిపండు, వడలు, బెల్లం నైవేద్యంగా ఇవ్వటం శ్రేయస్కరం. మంత్రం వచ్చేసి ఓం మిత్రాయ నమః లేదా ఓం శనేశ్వరాయ నమః. ఏమిటంటేనండి 108 సార్లు జపించాలి. ఎందుకు అంటే వీరు ఏ విధంగా నష్టపోతున్నారండి అనుకుంటే కనుకండి మనం మోసం అండి. వీళ్ళు నష్టం అంటే ఎదుటివారు మోసం చేస్తారు, వీరు బాగా బాధపడుతూ ఉంటారనమాట. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే మిత్రబంధాలు అనేవి బలపడి మోసాల నుండి రక్షణ, జీవితంలో స్థిరత్వం వస్తుంది అని పండితులు చెప్తున్నారు. ఇంకా జ్యేష్ఠ నక్షత్రం 18. స్వభావం నాయకత్వ గుణం, తెలియకుండా చేసే పని, అధిక నియంత్రణ చూపటం. లాభం ప్రభావం పెరుగుతుంది, కాకపోతే నష్టం ఇతరులు దూరం అవుతారనమాట వీరికి ఈ విధంగా చేయటం వల్ల. వీరి ఆదిదేవుడు ఎవరంటే ఇంద్రుడు. స్వభావం ఏంటి? నాయకత్వ గుణం కాబట్టి గర్వం, శక్తి. పూజించాల్సిన దేవుడు ఇంద్రుడు. అలాగే దుర్గాదేవి మహిషాసురమర్దిని, శక్తి రక్షణ సూచిక అన్నమాట ఇది. పూజా విధానం: మంగళవారం లేదా శుక్రవారం రోజు ఎరుపు పువ్వులతో దుర్గాదేవిని పూజించాలి. నెయ్యి దీపం వెలిగించి ఓ దుర్గాయ నమః అని 8 సార్లు 108 సార్లు జపించాలి. ఎరుపు పువ్వులు, నెయ్యి, కొద్దిగా గుగ్గిల దీపం, ధూపాన్ని వాడాలి. మంత్రం ఓ ఇంద్రాయ నమః లేదా ఓం దుర్గాయ నమః. ఫలితం ఏంటంటే నాయకత్వం బలపడుతుంది, శత్రువులు దూరం అవుతారు, ఆత్మవిశ్వాసం పెరుగుతుందన్నమాట. ఈ 3 నక్షత్రాలు అన్నమాట. కాబట్టి అండి మీరు చక్కగా ఈ మూడిటికి సంబంధించిన వారు ఎవరైతే ఉంటే ఈ విధమైన పూజలు చేసుకుంటే మంచిది అని కూడా పండితులు చెప్తున్నారు. మళ్ళీ తిరిగి రేపటి video లో ఇంకా 3 నక్షత్రాలతో కలుసుకుందాం. మనం చేసే ఈ పరిహారం అండి అద్భుతమనే చెప్పాలి. వీటికి వచ్చే ఫలితాలు చాలా గొప్పవి. అలాంటి ఒక పరిహారాన్ని రేపు మనం చేయబోతున్నాం అన్నమాట. దీని ద్వారా వచ్చే ప్రయోజనం ఉంటుంది, మీరు ఆశ్చర్యపోతారు ఆ ప్రయోజనం చూశాక అని కూడా పండితులు చెప్తున్నారు. దీనికి మీరు మొత్తంగా అండి 2 వస్తువులు అనేది ఉపయోగించబోతున్నారు. ఆ 2 వస్తువులు కూడా మీరు గుమ్మానికి పెట్టడంకి ఒక ఆకు ఉపయోగించాలండి. అది ఏ ఆకైనా పర్వాలేదు. ఇప్పుడు మనం చెప్పబోయే ఆకుల్లో ఒకటి తమలపాకు లేదంటే మందారాకు. ఈ 2 ఆకులు కూడా పూజకి ఎక్కువగా ఉపయోగించదగినాయి అని కూడా చెప్పవచ్చు. వీటిని మనం పూజలలో మెయిన్గా ఉపయోగిస్తూ ఉంటాం ఈ పరిహారానికైతే. మనకి అందరికీ తెలుసు కదండి, ఈ 2 వృక్షాలు కూడా దేవతా వృక్షాలని. ఇలాంటి పరిహారాల్లో ఇవి అత్యంత అద్భుతంగా వీటితో పరిహారాలు చేస్తే మనకి చక్కగా ఫలితాలు అయితే సిద్ధిస్తాయి అని కూడా పండితులు చెప్తున్నారనమాట. ఇక మనకి ఏంటంటేనండి, రేపు మీకు ఒక మందారాకు దొరికినా పర్వాలేదన్నమాట వస్తువుల్లో, లేదంటే సులభంగా దొరికే తమలపాకు అయినా పర్వాలేదు. ఈ ఆకు మీద ఈ 2 ఆకులు తీసుకున్నప్పుడు మీరు గుర్తుపెట్టుకోండి, వీటికి కాడలు ఉండాలి, మంచి ఆరోగ్యంగా ఉండాలి. చచ్చులు పుచ్చులు ఉన్నాయి, ముడతలు పడ్డాయి, చిరిగిపోయినాయి అస్సలు తీసుకోకండి. ఈ 2 ఆకుల్ని మీకు ఏది దొరుకుతుంది, మందార అయితే మందార, లేకపోతే తమలపాకులు, ఈ 2 తీసుకోండి. ఇందులో మీరు ఈ 2 ఆకుల మీద పెడతానికి 2 వస్తువులు కావాలండి. అందులో మొదటి ముఖ్యమైన వస్తువు ఒక స్పూను కల్లుప్పు. కల్లుప్పు గురించి అయితే మనం చెప్పుకునే పనే లేదు పరిహారాల్లో. ఇక కల్లుప్పు లేనిది ఏ పరిహారం లేదని కూడా ఇక్కడ మనం చెప్పుకోవాలి అని పండితులు అంటున్నారనమాట. ఎలాంటి అయినా సరేనండి, కల్లుప్పుతో చేస్తే పరిహారాలు ఇక 100కి 100% రిజల్ట్ అయితే వస్తాయి. అదేవిధంగా ఒక స్పూను మిరియాలన్నమాట. ఈ 2 వస్తువులు కూడా అండి ఇక చెడును తొలగించగలదు, శత్రువుల్ని నాశనం చేయగలదు, కీళ్లను తొలగించగలదు. ఇంకా ఇంకొక అద్భుతమైనది ఏంటంటేనండి, దిష్టి తగలకుండా, అలాగే ఎవరేదన్నా చేసిన అసూయ, ద్వేషం లాంటి ఏ సమస్యలు ఉన్నా కూడా ఈ సమస్యలన్నింటినీ కూడా ముగింపు పలుకుతాయన్నమాట. మిరియాలు కానీ కల్లుప్పు కానీ రెండింటిని కలిపి మనం ఈ విధంగా పరిహారం చేస్తే అనే చెప్పాలి. ఇక ఈ కల్లుప్పు తర్వాత ఈ మిరియాలు, ఈ 2 వస్తువులు. కల్లుప్పు సాధారణంగా మహాలక్ష్మి అమ్మవారి అంశమనే చెప్పవచ్చు. ఎందుకంటే ఇక అద్భుతమైన వస్తువు మిరియం అంటేనే అప్పుల సమస్యల్ని తీర్చగల పరిహారాల్లో మనం ఎక్కువగా ఉపయోగించేది. సాధారణంగా అప్పుల సమస్యలను పరిష్కరించడానికి మనం ఉపయోగించే పూజించదగిన దేవతలు ఎవరు అంటే కనుక ఇక మనం ఈ మిరియాలు, ఈ కల్లుప్పు ఇవి పెట్టి మనం చేస్తూ ఉంటామన్నమాట పూజలు అనేవి. ఈ దేవతలు ఎవరు మన అప్పులన్నీ తీర్చడానికి అంటే వారాహి అమ్మవారు, మరొకరు కాలభైరవుడు అనమాట. వీరిద్దరు పూజల్లో కూడా ఎక్కువగా మిరియాలని ఉపయోగించి చేస్తూ ఉంటాం. ఇంతకుముందు పెట్టిన వీడియోల్లో కూడా ఈ విషయాల గురించి ఉన్నాయి. చూడని వారు ఎవరైనా ఉంటే ఛానల్లోకి వెళ్ళి చూడండి. కారణం ఏమిటంటేనండి, మిరియాలకు శత్రువులను తొలగించే శక్తి ఉంది. పోటీ, ఈర్షలను ఇక మన నుంచి దూరంగా పారద్రోలటానికి శక్తి ఉంది. రాళ్ళుప్పు అంటే దృష్టి దోషాన్ని సమూలంగా తొలగించే ఒక వస్తువు. ఈ 2 వస్తువులు కలిసినప్పుడు ఇది గొప్ప ప్రభావాన్ని సృష్టిస్తుంది. అందుకే ఇది ఒక పరిహారానికి ఇప్పుడు మనం చెప్పే ఆరాధన కంటే ఈ 2 వస్తువులు ఇక్కడ పెట్టుకోవాలన్నమాట. ఇంటి పూజా గదిలోనండి మీరు ఏం చేస్తారంటే చక్కగా రేపు పొద్దున్న అనమాట ఏం చేస్తారు, పూజ చేసేసుకోండి. ఇంట్లో చేసేసుకున్న తర్వాత మీరు సింహద్వారం దగ్గర అనమాట ఈ ఆకులను అనమాట తీసుకొచ్చి పెట్టి మందారాకు కానీ తమలపాకుల్ని కానీ శుభ్రం చేసి ఇంటి పూజ గదిలో ముందు దేవుడు ఫోటో దగ్గర పెట్టాలండి. ఆ తర్వాత కల్లుప్పు ఒక దాని మీద వేయాలి, ఒక స్పూను మిరియాలు ఇక ఒక దాని మీద వేయాలి. ఈ 2 పదార్థాలను సిద్ధం చేసిన తర్వాత ఒక్కొక్క ఆకు మీద ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఒక ఆకు మీద కల్లుప్పు, మరొక ఆకు మీద మిరియాలు ఉండాలన్నమాట. ఈ కల్లుప్పు ఉంచేటప్పుడు ఏం చేస్తారంటే మనం మొన్న చెప్పుకున్న సుబ్రహ్మణ్య స్వామిది ఉంది కదండి, ఓం శరణవ భవ అని చెప్పేసేయండి, చెప్తూ ఉండాలి. మిరియాలని ఉంచేటప్పుడు ఓం శరణవ భవ అని చెప్తూ ఉంచాలి. ఈ 2 పదార్థాలను కూడండి మీ ఇంటి పూజ గదిలో పూజ దీపాలు వెలిగే సమయం వరకు అక్కడ పెట్టి ఒక అరగంట ఉంచాలి. గంట సేపు పూజ గదిలో ఉండేలా చూడండి. ఇంకా ఆ సమయంలో మీ ఇంట్లోకి వచ్చే అన్ని రకాల కీళ్ళు అనేవి తొలగిపోతాయి. దిష్టి, పోటీ, అసూయ, ఎవరేదైనా చేసినా ఏమైనా సరేనండి, సంబంధిత భయాలు, శత్రుబాధలు ఏవైనా ఎక్కడైనా కూడా ఇంట్లో ఉండకూడదు అనమాట. నెగిటివ్ ఆలోచనలు మాలో మా ఇంటి చుట్టూ ఉండకూడదని మనస్ఫూర్తిగా మీరు మొక్కుకొని మీరు ఏం చేస్తారంటే చక్కగా ఇది పెట్టండి. అరగంట తర్వాత ఈ 2 వస్తువుల్ని ఆకుల్లో తీసుకొని మీ ఇంటి గుమ్మం దగ్గర ఉంచాలి. గుమ్మానికి చాలాసేపు ఏమీ ఉంచనవసరం లేదు. గుమ్మానికి ఒక అరగంటలో ఈ సమయంలో మనం పెట్టుకున్న పూజ గదిలో మటుకు తప్పకుండా దీపాలు వెలిగే సమయంలో 2 వస్తువులు పూజ గదిలో ఉంచాలండి. ఆ తర్వాత మీరు గుమ్మం దగ్గరికి వీటిని తీసుకువెళ్ళాలి. తీసుకువెళ్ళిన దాకా మనం శుభ్రం చేసి ముగ్గులేసి చక్కగా పెట్టుకున్నాం కదా, దాని మీద పెట్టేసేయాలి, అటొకటి ఇటొకటి. మళ్ళీ మీరేం చేస్తారంటే మీ రోజువారి పనులన్నీ చూసుకొని రాత్రి నిద్రపోయే ముందన్నమాట ఈ 2 వస్తువులు ఎలా ఉన్నా ఆకులపై అలాగే ఉండాలన్నమాట. ఎవరు పుట్టుకోవటం కానీ తన్నటం కానీ చెయ్యొద్దండి. ఆకుల్ని అలాగే కట్టలా కట్టి ఏం చేస్తారంటే మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరిని కూర్చోపెట్టండి. చక్కగా ఎడం వైపు 3 సార్లు, కుడివైపు 3 సార్లు దిష్టి తీసేసి మీ ఇంటి దగ్గర చెత్త పారేసే చెత్త డబ్బాలో పారేసేయండి. లేదా ఏదన్నా ఇంకా డ్రైనేజీ కాలువలు ఉన్నా అందులో వేసేసుకోండి. అలా చేసేసిన తర్వాత ఇది ఎప్పుడు చేయాలి? సాయంత్రం 7 గంటలు దాటితే చేయాలండి. ఈ 2 వస్తువుల్ని మీరు ఇలా తీసుకొని పొట్లంలా మడిచి చక్కగా మీరు ఈ విధంగా చేసేయాలన్నమాట. ఈ విధంగా చేసేసిన తర్వాత మీరు వెనక్కి తిరిగి చూడకుండా వచ్చి చక్కగా కాళ్ళు చేతులు కడుక్కొని మీరు లోపలికి వచ్చేసేయండి, సరిపోతుంది. తర్వాత స్నానం చేసేయండి అన్నమాట. ఇలా చేయటం వల్ల మీకున్న అన్ని రకాల నష్టాలు తొలగి రుణ సమస్యల్ని పరిష్కరించి అన్నీ అద్భుతంగా ఉండి ధనాన్ని మీ ఇంట్లోకి రప్పిస్తుంది. parihaaram చేస్తే చాలండి, అప్పులు తీరిపోతాయి, సమస్యలన్నీ పోతాయి అని చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఇక మీకు దీంతో లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఈ విధంగా చేయటం వల్ల, ఈ శుభశక్తుల్ని గుమ్మం దగ్గర పెట్టడం వల్ల మీరు అద్భుతాలే చూస్తారు. ధనం 4 వైపుల నుంచి దూసుకు వస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్టం వేసుకొని మరి కూర్చుంటుంది. సంపద ప్రవాహం అయితే మీకు ఆగదు, సంవత్సరం అంతా కూడా ఉంటుంది. ఈ విధంగా రేపు ద్వాదశి రోజు చేస్తే అని పండితులు చెప్తున్నారు.